ఓం శ్రీ మాత్రే నమః. మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారి యొక్క జాతకం బయటపడింది, మీరు తప్పించుకోలేరు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారి యొక్క జీవితం పూర్తిగా ఎలా ఉండబోతుందో, వారికి ఏ విషయాలు చూపించవలసిన పరిస్థితులు వస్తాయో ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రస్తుతం నడుస్తున్న రోజుల్లో వృషభ రాశి వారికి శని ఐదో స్థానమైన కుంభరాశిలో, రాహు పదకొండవ స్థానమైన మీనరాశిలో, కేతు ఐదో స్థానంలో అయిన కన్యారాశిలో సంచరిస్తూ ఉన్నారో, జన్మస్థానమైన పన్నెండులో వృషభ రాశి గురువు సంచరించడం జరుగుతుంది. గురుస్థానం బలంగా ఉందంటే వృషభ రాశి వారికి, అంటే ఈ రాశి వారైనా సరే గురుస్థానం బలంగా ఉంద ఉందంటే ఖచ్చితంగా పనికి సంబంధించిన విషయాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తారు. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. పెట్టుబడుల్లో మంచి ప్రతిఫలం లభిస్తుంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. గురువు ప్రత్యేక కారణంగా వృషభ రాశి వారికి మీకు ఫిబ్రవరి పదహైదు నుంచి అనేక రకాలుగా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడంలో ఊహించని విషయాలు, అవకాశాలు ఉన్నాయి. నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతున్నాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభదాయకంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి, అలాగే ఈ కుటుంబ సమస్యలన్నీ కూడా ఎవరికైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. అంటే మీకు ఫిబ్రవరి లాస్ట్ నుంచి ఈ ఫలితాలు అనేవి ఉండబోతున్నాయి. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధించినటువంటి వ్యక్తులు విశేష ప్రయోజనాలు కలుగుతున్నాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అలాగే వ్యాపారం చేసే వారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి మనం చూసుకున్నట్లయితే పూర్తి జాతకం ప్రకారం ఎంతో చక్కగా వారి యొక్క జీవితం అనేది ముందుకు రావడం జరుగుతుంది. అయితే వారి జీవితంలో ముందుకు వెళ్ళడానికి కావాల్సిన పరిస్థితి అయితే వీరికి అనుకూలించకపోయినా వాటిని జాగ్రత్త ముందుకు వెళతారు. అంటే ఎన్ని సమస్యలు వచ్చినా కూడా జాగ్రత్తగా వాటన్నింటినీ పట్టించుకోకుండా అధిగమించి చేసేటువంటి పని ధైర్యంగా చేసి ముందుకు వెళ్ళగలుగుతారు. వీళ్ళు చాలా కష్టపడతారు. అయితే ఎంత కష్టపడినా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీళ్ళు భయపడరు. ఆ కష్టాలు చూసి దూరంగా వీళ్ళు అస్సలు పారిపోరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నం చేస్తారు. దాన్ని ఎలా అయినా సరే సాధించే ప్రయత్నం చేస్తారు. అయితే వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాల వైపు నడుస్తుంది. అదేవిధంగా జీవితంలో కూడా అదృష్టం చాలా దగ్గరగా ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి అదృష్టవంతులని చెప్పి నలుగురు మాట్లాడుకునే విధంగా వీరి యొక్క లైఫ్ అనేది ఉంటుందని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా విలాసవంతమైన జీవితం గడపడానికి ఇష్టపడతారు. పరిస్థితులు కూడా దానికి అనుగుణంగా ఉంటాయి.
వీళ్ళ యొక్క లైఫ్ స్టేటస్ ప్రకారం చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి వారి లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉంది, దానికి ముందు అంటే వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత లైఫ్ చూసుకుంటే కన్ఫామ్గా తేడా తెలుస్తుంది అన్నమాట. ఎందుకంటే వాళ్ళ జీవితం పెళ్లి జీవితం తర్వాత కెరియర్లో చాలా బాగుంటుంది. మీకు అదేవిధంగా వృషభ రాశి వారు చాలా సహనంతో ఉంటారు, కోపం ఎక్కువగా ఉంటుంది. సహనంతో ఉన్నా కూడా కావాల్సిన చోట సహనాన్ని చూపిస్తారు. అలాగే ఎంత సహనంగా ఉంటారో అంత కోపంగా కూడా ఉంటారు. వీరికి కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు సహనాన్ని కోల్పోయిన తర్వాతే వీళ్ళకి కోపం వస్తుంది. మొండిగా ఉంటారు, రాజు కంటే బలవంతుడని చెప్తూ ఉంటారు. కాబట్టి వృషభ రాశి వారు కూడా ఎంతో చక్కగా నిదానంగా ఉంటారో దానితో పాటు చాలా సహనం, ఓర్పు కలిగి ఉంటారు. కానీ వీళ్ళని ఎవరైనా సరే రెచ్చగొట్టేలా వీళ్ళ విషయాల్లో తనతో ఉంచడం లేదా వీళ్ళు చేసే పనుల్లో తలదూర్చడం చేశారంటే వీళ్ళకి వచ్చే కోపం అంతా ఇంతా కాదు. వీరి యొక్క జీవితంలో కష్టాలన్నీ కూడా అధిగమించడానికి వీళ్ళు కోపాన్ని తగ్గించుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసే ప్రతి దాంట్లో సక్సెస్ అవుతారు. అలా కోపంతో ముందుకు వెళ్తాను అంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఫెయిల్ అవుతారు. ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోండి. లైఫ్లో ఇది మీరు మీ కోపాన్ని తగ్గించుకున్నారంటే చాలా ముందుకు వెళ్ళగలుగుతారు. వృషభ రాశి వారికి ఎందుకు ఎంత కోపం ఉంటుందో అంతే కోపం ఉంటుంది. అంటే కోపంతో పాటు సహనం ఉంటుంది, అదేవిధంగా బలం కూడా ఉంటుంది. కానీ వీళ్ళు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండకపోతే చాలా బలహీనమైపోతారు. ఆరోగ్య విషయంలో ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాల జాగ్రత్తలు వృషభ రాశి వారు తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు తొందరగా చుట్టుముడతాయి, అదేవిధంగా తొందరగా తగ్గిపోతాయి కూడా. కానీ వీళ్ళకి అనారోగ్య సమస్యలు వచ్చిందంటే అది పరిస్థితి ఎలా ఉందంటే మామూలుగా ఉండడం కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని సూచించబడుతుంది. అయితే ఈ వృషభ రాశి వారు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా చాలా దృఢంగా ఉంటారు. అంటే వీళ్ళు ఏదైనా ఒక విషయం గురించి ఆలోచన చేసి దాన్ని ఎలా అయినా సరే కంప్లీట్ చేయాలని కానీ, లేకపోతే ఫలానా పని ఏదైనా పూర్తి చేయడానికి సంబంధించిన నిర్ణయం తీసుకున్నా ఏదైనా అనుకున్నారంటే కన్ఫామ్గా ఆ నిర్ణయం చాలా గట్టిగా ఉంటుంది, చాలా దృఢంగా తీసుకుంటారు. చాలా స్ట్రాంగ్గానే అనుకున్నాను, ఇలానే చేస్తాను, ఇందులో ఎటువంటి మార్పు ఉండదు అని మొండి వైఖరి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి దృఢమైన నిర్ణయం తీసుకోవడం వల్ల అలాంటి వాళ్ళలో మొండితనం పెరిగి ఒక్కోసారి నష్టాలు కూడా వస్తాయి. కాబట్టి వృషభ రాశి వారికి కోపం తగ్గించుకోవాలి, మొండి వైఖరితో ముందుకు వెళ్ళే స్వభావాన్ని కూడా తగ్గించుకోవాలి.
నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగు వేయాలి. తోచింది చేస్తాను, నా నిర్ణయం నాదే అనే వైఖరితో, అలాంటి ఆలోచనతో ముందుకు వెళ్ళకూడదు. వీళ్ళు మొండితనాన్ని వదిలినప్పుడే వృషభ రాశి వారు ముందుకు వెళ్తారు. చాలా బలవంతులు అంటున్నారు, వీళ్ళు అనుకున్నది చేస్తారు అంటున్నారు. మరి ఎక్కడా లొంగరు అనే విషయానికి వస్తే ఖచ్చితంగా ప్రేమ విషయంలో అంటే తల్లి ప్రేమకు మాత్రమే వీళ్ళు దాసోహం అవుతారని చెప్పవచ్చు. అంతకుమించి ప్రతి చోట వీళ్ళు మొండిగానే ఉంటారు. వీళ్ళు దేనికి కూడా లొంగరు. ఒక ప్రేమ దగ్గర మాత్రమే ఈ వ్యక్తులు లొంగిపోతారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది కదా, ప్రేమకి లొంగిపోయే వీక్నెస్ అన్నది వీళ్ళకు ఉంటుంది. అలాగే వృషభ రాశి వారు ఎంత కోపిష్ఠులుగా ఉన్నా, ఎంత ముదురుగా ఉన్నా అనుకున్నది సాధించడానికి ఏదైనా చేసేవారుగా ముందున్నారు. మొండిగా సాధించడానికి ఏదైనా చేసేవారుగా ఉన్నా వద్దు చేయకు, ఏదో ఒక చోట ఆగే పరిస్థితి వస్తుంది. అటువంటిది హక్కు కానీ అదే పరిస్థితి కానీ ఏదైనా వీళ్ళు ఎవరి మాటైనా వింటారని కానీ అనుకుంటే అది ఒక్క వారి తల్లికి మాత్రమే ఆ విలువ అన్నది ఇస్తారు. ఇక ఎవరి మాట వినిపించుకోరు. ఒక మాట ఒక రకంగా చెప్పాలంటే తల్లి ప్రేమ అంటే చాలా ఇష్టం. తల్లి ప్రేమ వెనకాలే వీళ్ళు ఉండడానికి ఇష్టపడతారన్నమాట. ఈ రాశి వారికి ఉన్నటువంటి బలహీనత ఏంటంటే వాళ్ళు ప్రేమించిన వ్యక్తికి అంటే ప్రేమకు లొంగిపోయారంటే వాళ్ళ చేతిలో ఒక కీలుబొమ్మలా మారిపోతారు. ఎవరినైనా కూడా అంతగా ప్రేమిస్తారు. వృషభ రాశి వారు కొంతవరకు వారి యొక్క భాగస్వామి లేదా ప్రేమించిన వ్యక్తికి లొంగిపోయారంటే వాళ్ళ చేతుల్లో వీళ్ళు కీలుబొమ్మలా మారిపోతారు. ఎలాంటి కార్యాలైనా సరే వీళ్ళు సులభంగా చేసేస్తారు. అది కూడా ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తే అదే రీతిలో వృషభ రాశి వారికి చేసేస్తారు. అలాంటి స్థితిగతులు ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారు ప్రేమించిన వ్యక్తితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఆలోచన చేసుకుంటూ ఉండాలి. అయితే వీరికి విలాసాల కోసం వీళ్ళు జాగ్రత్తగా ఉండడం వల్ల డబ్బు డబ్బు చాలా వరకు దాచిపెడతారు. విలాసాల వైపు అంతగా మొగ్గు చూపరు. కానీ జాగ్రత్తగా పరిశీలిస్తే గనుక పెద్ద వ్యాపారాల్లో సెక్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి పెద్ద పెద్ద వ్యాపారాల జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. వ్యాపారం హై రేంజ్లో పెట్టుకోవాలని ఆలోచన చేసి నష్టపోయిన తర్వాత బాధపడే కంటే ముందే ఆలోచించి అడుగు వేయడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ యొక్క వృషభ రాశి వారికి మరొక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే, ఒక రకంగా చెప్పాలంటే అది మంచిది. ఒక చోట ఏదైనా పనిలో వాళ్ళు నిమగ్నమయ్యారు అనుకోండి, ఇంకా అప్పుడు వాళ్ళు తిండి గురించి కానీ నిద్ర గురించి కానీ ఏమీ పట్టించుకోరు. చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా పట్టించుకోరు. కాబట్టి వీళ్ళు ఈ విషయంలో ఆసక్తి చూపించకపోవడం వల్ల, శ్రద్ధ చూపించకపోవడం వల్ల ఆరోగ్యం అనేది క్షీణించే అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. వృషభ రాశి వారికి ఆరోగ్య సంబంధించిన విషయాలకు వస్తే ఊపిరి ఊపిరితిత్తులు, శ్వాసకు సంబంధించిన వ్యాధులు ఎక్కువగా కలుగుతాయి. వృషభ రాశి వారు ఇతరుల మాటలు అస్సలు లెక్క పెట్టరు. అంటే ఎంత పనిలో నిమగ్నమైనా కూడా వారిని వారు చూసుకోవాలి. సమయానికి తిండి కానీ నిద్ర కానీ తీసుకోవాలి. ఇది వీరికి చాలా బ్యాడ్ హ్యాబిట్ అన్నమాట. దీనివల్ల చాలా అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి మధ్య వయసు నుంచి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి జీవితాన్ని అప్పటి నుంచి చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం ఉంది. వీళ్ళకి ఎక్కువగా మంచి ధన సంపాదన, గృహ నిర్మించుకోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి. ఈ వృషభ రాశి వారు చాలా వరకు వారి జీవితంలో ముందుకు వెళతారు. ఏ విషయంలో అయినా సరే ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వ్యాపార విషయంలో బంధువు నుంచి, జీవిత భాగస్వామి నుంచి చాలా సపోర్ట్ కూడా లభిస్తుంది. ఇన్ ఇవన్నీ ఉండి కూడా వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటంటే ఆరోగ్య విషయం. అలాగే ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండకపోతే మీకు అనారోగ్య సమస్య నుంచి అస్సలు మీరు తప్పించుకోలేరు. కాబట్టి ఆరోగ్యాన్ని ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకండి. ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. అంటే మీరు అనారోగ్య పరిస్థితుల వల్ల మాత్రమే మీరు ఆర్థికంగా కూడా నష్టపోయే అవకాశం ఇక్కడ మీ జాతకంలో కనిపిస్తుంది. అదే మిమ్మల్ని దెబ్బ కొడుతుంది. దెబ్బ కొట్టే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో మాత్రం మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు అనుకోకుండా ఎక్కువగా ఇబ్బందులకు గురయ్యే అవకాశం తెచ్చుకోకండి. దీనిపై మాత్రం శ్రద్ధ వహించండి. వృషభ రాశి వారు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో ఏం జరగబోతుంది? అలాగే వృషభ రాశిలో గురుడు తిరోగమనం ప్రకారం ప్రత్యేక సంచారణ కారణంగా ఈ కాలంలో ఏ పని ప్రారంభించడం మంచిది, మంచి ఫలితం వస్తుంది. ఈరోజు జోగిని ఉద్యోగాలు లభించే అవకాశం ఉన్నాయి. మీరు చేసే ప్రయత్నాలు అన్నిట్లో కూడా అద్భుత విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా పెళ్లిల్లో ఉన్న గొడవలు అన్నీ కూడా పూర్తి చేస్తారు. పెళ్లి గురించి చేసే ప్రయత్నాలు అన్నీ కూడా విఫలమవుతాయి. ఏమైనా మీకు పనుల్లో ఆటంకాలు ఉన్నాయి అని అంటే గనక అవన్నీ కూడా పూర్తి చేస్తారు. వ్యాపారులు కొన్ని ముఖ్యమైన ఒప్పందాలు చేసుకోవచ్చు. అదే సమయంలో భాగస్వామితో మీరు పనిచేసేటప్పటికీ భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. అలాగే అపారమైన సంపద పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. వృషభ రాశి గారు వృషభ రాశి వారి గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.